హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే రొయ్యల కర్రీ ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ మీద చిన్న కడాయి ఒకటి పెట్టుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసేసుకునేసి కొంచెం సాల్ట్ వేసుకుని వేయించుకుందాము. దోరగా వేయించుకుందామండి ఆనియన్స్ని. కొంచెం సాల్ట్ వేసుకుని వేయించేసుకుందాము. ఈ వేగేటప్పుడే మిగతావి కూడా వేసేసుకుందాం. ఏమేమి ఐటమ్స్ వేయాలో చెప్తానండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకటే విధంగా కాకుండా డిఫరెంట్గా. తర్వాత వచ్చి ఒక స్పూన్ ధనియాలు వేసేసాను, అవి కూడా కొంచెం వేయించుకుందాము. తర్వాత వచ్చి 5 లవంగాలు, 4 చెక్క ముక్కలు, ఒక ఎలకబుడ్డ, కొన్ని ఒక 15 మిరియాలు వేసుకున్నానండి. వేసుకుని అవి కూడా దూరగా వేయించుకుందాము. తర్వాత వచ్చి అల్లము, ఒక ముక్క అల్లము, ఒక 10 దాకా వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. అల్లం వచ్చి ఒక ముక్కను కట్ చేసుకున్నాను, ఒక 10 చిన్న చిన్న పీసులుగా వచ్చాయి. అవి కూడా వేసి కొంచెం వేయించుకున్న తర్వాత ఒక టమోటా పండు వచ్చి చిన్నది వేసేసుకొని అది కూడా వేయించేసుకుందామండి. వేయించేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 7-8 దాకా వేసుకున్నానండి. బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ ఏగింటాయి కాబట్టి కొంచెం ఆయిల్లో ఇది మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఈ మసాలా మిక్సీకి పట్టుకున్న తర్వాత గుమాలు ఇస్తూ ఉంటుందండి. అన్నీ పచ్చి ఏం చేసాం కాబట్టి పచ్చి కాకుండా ఇప్పుడు వచ్చి కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం, పేస్ట్ లాగా చేసుకుందామండి. ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒకే విధంగా అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, మనకు చేసేదానికి కూడా చాలా బాగుంటుంది. ఒకటే లాగంటే బోరు కొడుతుందండి. ఈ విధంగా డిఫరెంట్గా చేయాలి. తర్వాత వచ్చి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వచ్చి ఒక 2 చీలికలు చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకున్నాను ఆయిల్లో. తర్వాత వచ్చి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెం బాగా వేగనిద్దామండి. వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ కాడించుకున్న పేస్ట్ వేసేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్ ఏం అవసరం లేదు, అన్నీ దీంట్లోనే వేసేసుకున్నాం కాబట్టి ఈ గుజ్జే సరిపోతుంది. ఇది బాగా వేగాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా వేసేసుకుని కొంచెం నీళ్లు కలుపుకునేసి వేసుకుందాం జార్లోకి. జార్లో నీళ్లు కలుపుకునేసి గిన్నెలోకి పోసేసుకుందాము మసాలా నీళ్ళు. ఈ విధంగా ఆయిల్లో బాగా వేగాలండి మసాలా. ఈ బాగా వేయించుకోవాలి. ఇది అన్నీ వేసాం కాబట్టి బాగా వేగితే బాగుంటుంది. ఈ విధంగా జారు కడిగిన నీళ్ళు కూడా వేసేసుకున్నానండి. తర్వాత అంతా బాగా కలుపుకునేసి మూత పెట్టేసుకుందాము. ఇది బాగా ఉడకాలండి, ఒక 10 నిమిషాలు పడుతుంది బాగా ఉడికేకి. మసాలా అంతా బాగా ఉడకనిద్దాము.
తర్వాత దీనికి కారం వేసుకుందామండి. 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. రొయ్యలు కొంచెం స్వీట్ తెలుస్తాయి కాబట్టి కొంచెం కారం బాగుంటే బాగుంటుందండి. మిరియాలు కూడా వేసాం కాబట్టి చూసేసుకోవాలి కారము. కొంచెం ఘాటుగా బాగుంటుందండి, స్పైసీగా. జలుబు అలా చేసిన వాళ్ళకైతే స్పైసీగా ఉంటుంది కర్రీ వచ్చి. తర్వాత వచ్చి కారం వేసుకున్న తర్వాత సాల్ట్ కొంచెం వేసుకున్నాను. ఆల్రెడీ నేను రొయ్యలు కడిగి ఉప్పు పసుపు వేసి వేయించి పెట్టుకున్నానండి పక్కన, అందుకని చూసేసుకోవాలి సాల్ట్ ఎప్పుడైనా కూడా సరే. రొయ్యలు కడిగేసి ఆల్రెడీ నేను పసుపు ఉప్పు వేసి వేయించి పక్కన పెట్టేశాను. అది మీకు ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చూపించానండి. రొయ్యలు ఈ విధంగా కడిగి వేసుకోవాలి, పసుపు ఉప్పు వేసి వేయించుకోవాలనేది. ఈ విధంగా చిన్న రొయ్యలు అండి ఇవి. ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు రొయ్యలన్నీ వేసేసుకున్నాను ఈ గిన్నెలోకి, మసాలా గిన్నెలోకి వేసేసుకునేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇంకా దీనికి ధనియాల పొడి ఏం అవసరం లేదండి, అన్ని మసాలాలు వేయించుకొని వేసేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఇది బాగా సన్న మంట మీద ఉడకనిద్దాం. చూడండి ఆయిల్ తేలుతుంది కదా, ఉడికింది చూద్దామండి. ముక్క ఉడికిందో లేదో చూడాలి కదా మనం. ఇప్పుడు ముక్క కూడా ఉడికిపోయింది కాబట్టి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు నేను చూపిస్తానండి ముక్క ఉడికిందో లేదని. రొయ్య ముక్క నాకైతే ఉడికింది, నేను చూపించాను కదా, ఇప్పుడు చూపిస్తాను. చూడండి మెత్తగా ఉడికింది, చూడండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడే ఏమైనా చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకునేసి పక్కన పెట్టేసుకొని రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసేసుకుందాం. చూడండి చూడడానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.